డిఎన్టి దినోత్సవం కేంద్ర ప్రభుత్వము వారి దినోత్సవంగా జరపాలని నిర్ణయం చేయడమైనది. 31వ తారీఖు డీనోటిఫైడ్ ట్రైబల్స్ దినోత్సవంగా దేశవ్యాప్తంగా వారు ఉన్న కులాలు పూసలైతేనేమి, సింతలు, వంజర, బుడగజంగాలు, దేవర, గంగిరెద్దులు, హరిదాసులు, గౌండు, హోలియా, దాసరి, తోటనాయకు, దొమ్మర, జోగి, మందారి, గంగిరెద్దుల, దుక్కిరి, బొమ్మలాట ఆడేవాళ్ళు, ఎర్రగొల్ల, కళింగ, లోధ, ఇట్లా దాదాపు అంటే ఈ రాష్ట్రంలో కానీ 30 దాకా ఈ సంచార జాతులు ఉన్నారు. సంచార, ఉపసంచార రెండు జాతులు వారి జీవన విధానము చాలా దగ్గరగా ఉంటుంది మన ధర్మానికి, సనాతన ధర్మానికి, మన జీవన శైలికి. ఎందుకంటే వారు సంచరిస్తూ వారు ఈ ప్రాంతంలో ఏది జరిగినా వారి హరికథలతో అయితేనేమి, పద్య రూపంలో అయితేనేమి, నాటక రూపాల్లో అయితేనేమి ఎంతో వైవిధ్యంగా సమాజాన్ని చైతన్యం చేస్తూ దేశ స్వాతంత్ర సమయంలో కానీ ఆ సమయంలో కానీ ఎంతగానో కష్టపడి ఎక్కడ చూసినా ప్రజల్ని చైతన్యపరుస్తూ స్వాతంత్రం సిద్ధించిన వారి కోసం నాటకాల రూపంలో కానీ పద్య రూపంలో కానీ వివరించినప్పుడు అప్పుడున్న బ్రిటిషులు వాళ్ళని బ్రిటిష్ పాలకులు క్రిమినల్స్గా చిత్రీకరించడం జరిగింది. అయినా వాళ్ళు ఏమాత్రం తలగ్గకుండా ఈ సంచార జాతుల వాళ్ళు దేశం కోసం అహర్నిశలు పనిచేస్తూ స్వతంత్ర వీరులకు ఆశ్రయం కల్పిస్తూ ప్రతి గ్రామ గ్రామాన తిరుగుతూ ఎన్నో కార్యక్రమాలు రూపొందించి స్వాతంత్ర పోరాటంలో కానీ వాళ్ళు పాలు పంచుకున్నారు. ఆ తర్వాత స్వతంత్రం వచ్చినాక తర్వాత వీళ్ళని ఏమన్నా మార్పు ఉందా అంటే కాంగ్రెస్ ప్రభుత్వము విస్మరించింది, వీళ్ళ సేవలను విస్మరించింది, వీళ్ళ పోరాటాలను విస్మరించింది, వీళ్ళ ధర్మాన్ని విస్మరించింది. వీళ్ళకి ఎక్కడే కానీ ఉపాధి లేదు, లేకుంటే వీళ్ళ కలలకు ఒక గుర్తింపు లేదు, వీళ్ళ జీవన శైలికి ఎక్కడే కానీ వీళ్ళకి ఎక్కడ వీళ్ళని మార్పు తీసుకురాకోకుండా ప్రవర్తించినప్పుడు భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయినాక ఒక కమిషన్ వేసి వీళ్ళ స్థితిగతులు, వీళ్ళ ఎంత జనాభా ఉన్నారు ఈ దేశంలో, వీళ్ళ జీవన స్థితిగతులు ఏ విధంగా మెరుగుపడతాయి, వీళ్ళకి ఏ పథకాలు ఇస్తే వీళ్ళని అభివృద్ధి పరచవచ్చు, వీళ్ళకు పద్మ అవార్డులు ఇవ్వడము, వీళ్ళ కళలను ప్రోత్సహిస్తూ వీళ్ళకు పద్మ అవార్డులు ప్రభుత్వమే ఇవ్వడము, ఇలా వీళ్ళని ముందుకు తీసుకొచ్చి జనాభా లెక్కలు కానీ వీళ్ళని తీశారు. దేశవ్యాప్తంగా ఎంత ఉన్నారు, రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఎంత ఉన్నారు, వీళ్ళ జీవన శైలి ఏంది అని ప్రతి ఒక్కటి గమనించి వీళ్లకు నరేంద్ర మోడీ గారు వచ్చినాక కొన్ని పథకాలు, సీడ్ పథకం ద్వారా వీళ్ళకి ఏమేమి అందాలా, వీళ్ళ ఏ విధంగా ఇప్పటికీ వాళ్ళ వృత్తిని సాగిస్తున్నారు, వాళ్ళ వృత్తికి ఇంకా ప్రోత్సాహకం ఏమి ఇవ్వాలా, కళలకు ఏ విధంగా ప్రోత్సాహం ఇవ్వాలా, వీళ్ళు ఇంకా కొంతమంది అలాగే వాళ్ళకు క్యాస్ట్ లేదు, వాళ్ళకు సర్టిఫికెట్ లేదు. కొన్ని జాతుల వారు కొంతమంది ఎస్సీల్లో ఉన్నారు, కొంతమంది బీసీల్లో ఉన్నారు, కొంతమంది ఎస్టీల్లో ఉన్నారు, కొంతమందికి మాకు కుల సర్టిఫికెటే లేదని చాలామంది ఉన్నారు. వీళ్ళని పట్టించుకునే నాతుడు కరువైపోయినాడు. గత పాలకులు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. అందుకోసము నరేంద్ర మోడీ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని వాళ్ళకు ఒక దినం అనేది జరపాలా, వీళ్ళకున్న సమస్యలు ఖచ్చితంగా తీర్చాలా, వీళ్ళని మనం పరిగణలోకి తీసుకొని ఈ సంచార జాతుల వాళ్ళని మనం పైకి తీసుకురావాలనే ఒకే ఒక గొప్ప సంకల్పంతో కేంద్ర ప్రభుత్వము వీళ్ళకి ఎన్నో సంక్షేమ పథకాలు అయితేనేమి, వీళ్ళకి కమిషన్ అయితేనేమి, వీళ్ళకి చట్టబద్ధత అయితేనేమి, వీళ్ళకి ఇంకా ఏ ఏ సమస్యలు, ఎక్కడ నివసిస్తున్నారు, వీళ్ళకి ఇండ్లు ఉన్నాయా లేదా, ఇంకా గుడారాల్లోనే నివసిస్తున్నారా, ఇవన్నీ ఆలోచన చేసి వాళ్ళకు ఈ పొద్దు సర్వే చేస్తూ ఇంకా వెనుకబడిన కులాలు చాలా ఉన్నాయి. ఆ దిశగా మన రాష్ట్రంలో కానీ దాదాపు 30 కులాలకు ఈరోజు గుర్తింపు నోచుకోని స్థితిలో ఉన్నారని గుర్తించి 30వ తారీఖు వీళ్ళ కళలను ప్రోత్సహిద్దాం, వీళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయి విందాం, ప్రభుత్వంతో మాట్లాడి వీళ్ళకి రావాల్సిన హక్కులైతేనేమి, రావాల్సిన విధులైతేనేమి, నిధులైతేనేమి, వీళ్ళని ఏ విధంగా అభివృద్ధి పరచాలా అనే ఒకే ఒక గొప్ప సంకల్పంతో పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులు 30వ తారీఖు స్ఫూర్తి అనే కార్యక్రమంతో ఈ చలో విజయవాడ అనే ఒక గొప్ప బహిరంగ సభ విజయవాడలో ఆ రోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం ఇక్కడ ఎక్కడ ఈ జాతుల వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరూ తల్లి రావాలా, మేము వాళ్ళ దగ్గరికి పాంప్లెట్ తీసుకొని వెళతాం, వాళ్ళని తీసుకువెళ్ళేదానికి ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా గొప్ప బహిరంగ సభ జరగాలనేది మా సంకల్పము. వీళ్ళందరినీ గుర్తించి వీళ్ళని కానీ వెలుగులోకి తెచ్చి వీళ్ళ జీవన విధానాలు, వీళ్ళకున్న సమస్యలు, వీళ్ళకి ఇంకా ఏ ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ తొలగించాలని ఒకే ఒక సంకల్పంతో ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు కంకణం కట్టుకున్నారు. అందుకే ఈ డిఎన్టీ దినం ఒకరోజు ముందే వీళ్ళకి ఆడ ఏమేమి వీళ్ళ కళలు ప్రదర్శిస్తారు, వీళ్ళు ఏవేవి సాంస్కృతిక ఈరోజు సాంస్కృతిక మన వారధులుగా ఉన్నారు, మన సనాతన ధర్మాలకైతేనేమి, ఇంకొకటి మన ఇప్పుడు ఆచరించే పద్ధతులకు వీళ్ళే వారధులు, వారసులుగా మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనం ఎన్ని మర్చినా వీళ్ళు మాత్రం వాళ్ళ సంస్కృతిని మరవలేదు, వాళ్ళ ధర్మాన్ని మరవలేదు, వాళ్ళ ఆచారాలు మరవలేదు. అవన్నీ మనకి ఇప్పటికీ మన ఇంటి దగ్గర చూస్తుంటాం. సంక్రాంతి వచ్చిందంటే గంగిరెద్దులు మన ఇంటి దగ్గరకు వస్తాయి, అంటే హరిదాసులు మన దగ్గరకు వస్తారు. పొద్దున్నే హరిదాసులు హరికథ చెప్పడానికి కానీ, బుర్రకథలు చెప్పడానికి కానీ, ఇంకా ఈ సంస్కృతి బతికిందంటే ఇలాంటి వాళ్ళను మనం ప్రోత్సహించాలా, ఈ కళలను ప్రోత్సహించాలనే ఒకే ఒక గొప్ప సంకల్పంతో వీళ్ళు కానీ అందరి మాదిరి ఈ జీవన ప్రమాణాలు మెరుగుపడాలా, వీళ్ళు సంచార జాతులు వీళ్ళని పైకి తీసుకురావాలనే వీళ్ళ సమస్యలన్నీ విని కేంద్ర ప్రభుత్వం అయితేనేమి రాష్ట్ర ప్రభుత్వం అయితే మాట్లాడి వీళ్ళకి చట్టబద్ధత కల్పించాలనే ఒకే ఒక ఉద్దేశంతో స్ఫూర్తి అనే కార్యక్రమం ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకోవడం మంచి శుభపరిణామం. దీనికి ప్రతి ఒక్కరూ అన్ని కులాల్లోనూ ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ ఆ రోజు విజయవాడకు తరలి వచ్చి ఆ సభను విజయవంతం చేసి మీ సమస్యలు ఏమున్నా మీరు అర్జీ రూపంలో తీసుకొచ్చి మీ కళలు ఏమున్నా మీరు అక్కడ ప్రదర్శన చేసే విధంగా మేము ఏర్పాట్లు చేస్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరూ తరలి రావాలా, మీడియా కానీ దీనికి తోడుగా ఉండి ప్రచారం కల్పించాలని మీడియా మిత్రులకు మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన రాష్ట్ర BJP అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు వచ్చిన వెంటనే ఒక మంచి కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా తిరగడమే కాకుండా ఒక షెడ్యూల్ని నిర్ణయించి ఇంతవరకు ఏ రాష్ట్ర అధ్యక్షుడు తిరగని విధంగా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు ఒక కార్యక్రమం నిర్వర్తించి ఈ వచ్చిన సమస్యల మధ్యలోనే ఈ సమస్యలు రావడం జరిగింది. వీళ్ళంతా బుడగ జంగాలు కానీ ఇంకా ఇందాక జిల్లా అధ్యక్షులు చెప్పినట్లు ఇది ఒక పెద్ద సమస్యగా తయారైంది కాబట్టి దాన్ని గమనించి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి అడ్రస్ చేయాలా, వాళ్ళ సమస్యలన్నీ తీర్చాలా. వాళ్ళు ఇలా ఎస్సీ ఎస్టీ బీసీలలో ఉన్నారు, వాళ్ళకి సంచార జాతుల వాళ్ళకి ఎక్కడ నివాసం లేదు, వాళ్ళకి స్థిర నివాసంతో పాటు ఉపాధి అవకాశాలు, విద్యా వైద్యం అవకాశాలను కల్పించాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఇది ఒక మంచి బృహత్తరమైన పథకం. దీనికి మన జిల్లాలో చాలా జాతుల వాళ్ళు ఉన్నారు. బుడగ జంగాలు, గంగిరెద్దులు, సంచార జాతులు ఎన్నో రకాలైన ఇందాక చెప్పినట్లు 100 110 మంది బీసీల్లో ఉంటే దాదాపు 20-30 మంది ఈ కులస్తులే ఉన్నారు. మన జిల్లాలో ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే మన జిల్లా వెనుకబడిన జిల్లా, అది వాళ్ళని ఎవరు గుర్తించిన పాపాను వాళ్ళు కూడా మానవులే. ఆవిడ ఈ 75 సంవత్సరాల ఆజాదీ అమృత మహోత్సవంలో వాళ్ళకి ఏ ఫలాలు అందలేదు, గత ప్రభుత్వాలన్నీ విస్మరించినాయి. కానీ BJP ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వంలో ముందు చూశారు మీరు, ఏబీసీడీ వర్గీకరణని మాదిగ వర్గీకరణకి ఏ పార్టీకి మద్దతు ఇచ్చినప్పుడు కూడా వాళ్ళకి వర్గీకరణ జరగలేదు. కానీ ఎంత శాతం ఎవరికి ఉండాలనేది కేవలం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సుప్రీంకోర్టులో కూడా అఫిడవిట్ వేసి వాళ్ళకు కూడా న్యాయం చేశారు. అలాగే ఈరోజు డిఎన్టీ కమిషన్తో పాటు ఈ యొక్క సాఫ్ట్ సీడ్ మనీని కూడా వాళ్ళకి ఇచ్చి, అలాగే మనము ఈరోజు ఎన్నో కులవృత్తుల వాళ్ళకన్నిటి కూడా ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథకాలు వీళ్ళకు కూడా అందాలంటే ఏదో కులము ఏదో సర్టిఫికేట్ కావాలి కదా, సర్టిఫికేట్ లేకుండా తిరుగుతున్నారు వీళ్ళు. సో ఎక్కడున్నారో ఇక నివాసం తెలియదు. రోజు 10 రోజులు ఇక్కడ ఉండము, ఇంకో గ్రామంలో 10 రోజులు ఉండము, వీళ్ళందరికీ నష్టం జరుగుతుంది. దీనంతా న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ శ్రీ పివిఎన్ మాధవ్ గారి ఆధ్వర్యంలో ఒక గొప్ప కార్యక్రమాన్ని చేస్తుంది. అనంతపురం జిల్లాలో ఉన్న ఈ సమస్యలున్న ఈ సంచార జాతులు, ఉపాధి సంచార జాతులు హాజరు కావాలని
చెప్పారు.
రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క సంచార అర్ధ సంచార విముక్త జాతులకు సంబంధించి భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. దానికి పెద్దలు మాట్లాడినట్లే మేము మొత్తం జిల్లా వ్యాప్తంగా ఏదైతే ఈ జాతుల సంచార జాతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలిసి వారి ద్వారా ఈ బహిరంగ సభకి పెద్ద ఎత్తున మేము తీసుకెళ్ళి ఈ సభను విజయవంతం చేస్తాము. పాత్రికేయులు కూడా దీనికి మీరు సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ భారత్ మాతాకి జై.